రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే నీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో క్రాంతి హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమిన్ ఇన్స్పెక్టర్ క్రాంతి వేర్ ఆర్ ప్లీజ్ హలో

కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి థ్యాంక్ యూ చాలా పెద్ద పిక్చర్ చేశారు సార్ మీరు కనుక రాకపోతే చాలా మంది నాయకులు చచ్చిపోయారు సార్ ఇట్స్ ఆల్ రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ క్యారీ ఓ Excuse me. సగం గడ్డారు సార్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ వాళ్ళ సర్వీస్ లో మీరు ఒక్కరే సార్ నువ్వు చెప్పేది నిజమేనా నిజమే కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదొక్కల లాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ లోపించింది అనుకో అది సరే రాధా అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా దయ్యేవిట కాస్త వివరంగా చెప్పు ఏముంది ఆరుగురు గ్యాంగ్స్టర్స్ లో నువ్వు ఒకడు నాకు రివాల్వర్ గురి ఇంకొకడు మా ఏజెంట్ గురిపెట్టాడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో అతను వచ్చాడు ఎవడా ఎవడేమిటే బాండ్ కావచ్చు బ్రూస్లీ కావచ్చు పేరేమిటో తెలియదు కాని పద్ధతి మటుకు హీరోదే కారు తీసుకుని అత్తాల్ని పగలగొట్టి అదే స్పీడ్ తో వచ్చి ఆరుగురు గ్యాంగ్స్టర్స్ నిడిస్తాడు దాంతో పాటు నీ మనసు ముద్ర కూడా వేసినట్టున్నాడు పోవే మన బ్యాంక్ దోపిడీ చాలా ఇదిగా ఫెయిల్ అయినందంటావు అవును ఆ పులిగాడు అంత ఇదిగా అడ్డం వస్తాడని మన దోపిడీ పథకం ఇంత దారునంగా ఏదవుతుందని మా దగ్గర నుంచి జీతాలు భారీ బహుమతులు తీసుకునే ఇన్స్పెక్టర్ ముందుగా నాకు ఎందుకు చెప్పలేదు వాడు ఆ సమయంలో అక్కడికి వస్తాడని మేము ఎవరూ ఊహించలేదండి యాక్చువల్ గా వాడు అప్పుడు షేవ్ చేయించుకుంటున్నాడు కర్మకాల మంగళాపు బ్యాంక్ దగ్గరగానే ఏడ్చింది దాంతో మరి మీకు షేవ్ చేసి బ్యాంక్ ను సేవ్ చేశాడు ఏమైనా పులిగాడి లాంటి వాడిని చూడాలి అని చాలా ఇదిగా ఉంది వాడి తాలూకు వివరాలు ఏమైనా చెప్పగలవా వివరాలు తర్వాత చెప్తాను ముందు వాడి ఫోటోలు చూడండి